హాయ్ అండి, షార్ట్ వీడియోలో ఈ టాప్ డిజైన్ చేశానని చెప్పాను కదా. ఈ రోజు వీడియోలో కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా చూపిస్తాను. లెగ్గిన్ మీదైనా సరే జీన్స్ మీదైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒరిజినల్ క్లాత్ నాలుగు మీటర్లు, క్రేప్ లైనింగ్ రెండు మీటర్లు తీసుకున్నాను. ఎందుకంటే మనకి హ్యాండ్కి లైనింగ్ వేయట్లేదు, సో కాబట్టి నేనైతే రెండు మీటర్లు అయితే సరిపోతుంది తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోయింది. నాలుగు మీటర్లు ఒరిజినల్ క్లాత్ అండి. కింద స్టెప్ వస్తుంది, ఆ స్టెప్ హైట్ వచ్చేసి పదిహేను ఇంచులు. ఎలైన్ కటింగ్ అనమాట, అంటే పైనుంచి కింద వరకు ఇలా క్రాస్గా కట్ చేసేయడమే. చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, మంచి లుక్ వస్తుంది. ఎప్పుడు కూడా ఒకే రకమైన కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పాను కదా రెండు మీటర్ల క్రేప్ లైనింగ్ అని, నాలుగు ఫోల్డింగ్ చేసేసాను అనమాట. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా నాలుగు ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టు నాలుగు ఫోల్డింగ్ చేసేయండి. ఫోల్డింగ్ అంతా మన వైపు ఉంటుంది. కింద కో పైన కింద కోరాస్ కట్ చేసేసుకోవచ్చు, లేదంటే ఉంచేసినా పర్లేదు. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడున్నర ఇంచులు తీసుకున్నానండి. వెనకాల మనకి నెక్ అనేది పైకి పెట్టుకుంటాను, ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా ఒక ఐదున్నర ఇంచులు తీసుకుంటాను అనమాట. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడున్నర ఏడు పావు వరకు పెట్టుకోవచ్చు. హైట్ అంటారా, మొత్తానికి టోటల్గా నలభై రెండు ఇంచుల వరకు అయితే ఉందండి. అయితే కింద మనకి అంత రావాల్సిన అవసరం కూడా లేదనమాట. కింద స్టెప్ వస్తుంది కదా, దానికి లైనింగ్ లేకపోయినా పర్లేదు. నాకు ఇది వచ్చేసి దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది, ఉంచేసుకున్నాను నేను మొత్తం కూడాని. ఓకేనా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడున్నర కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను అంతే. తర్వాత చంక డౌన్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకున్నాను. మనకి బోట్ నెక్కి ఎలాగైతే చంక డౌన్ తీసుకుంటామో సేమ్ అదే మెథడ్. ఎందుకంటే షోల్డర్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, అది వదిలేసి మార్కింగ్ వేసుకోవాలి. అది అసలు మనకి లెక్కలోకే రాదనమాట. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు పావు వరకు వస్తుందండి నాది. నాలుగు ఫోల్డింగ్లు ఈక్వల్గా ఉండేటట్టు చూడండి, ఓకేనా. నాలుగు ఫోల్డింగ్లు ఈక్వల్గా ఉండాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు పావు, చంక డౌను షోల్డర్ దగ్గర స్లోప్కి కావాల్సినంత హాఫ్ ఇంచు వదిలేసుకుని నేను ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. అది లెక్కలోకి రాదు, కట్ అయిపోతుంది. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకోవాలి, ఇలా స్ట్రైట్గా. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఎనిమిదిన్నర ఇంచులు కదా, మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే వెనకాల మనం మొత్తం కూడా క్లోజ్ చేస్తున్నాం కదా నెక్ని, కాబట్టి ముడతలు రాకుండా ఉంటుంది అనమాట బ్యాక్ నెక్. చూస్తున్నాను ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందా లేదా, మ్యాచ్ అయిపోయిందండి. తర్వాత మనకి ఇక్కడ నడుము దగ్గర పాయింట్ వచ్చేసి పదమూడు ఇంచులు. అక్కడ నాకు నడుము ఎంత వచ్చిందంటే ఒక ఇరవై ఎనిమిది ఇంచులు, అంటే ఏడు ఇంచుల దాకా తీసుకున్నాను. తర్వాత హిప్ పాయింట్ వచ్చేసి పదిహేడున్నర ఇంచులు తీసుకున్నాను. హిప్ ఉంటుంది కదా మనది, హిప్ అంటే మనకి పొట్ట దగ్గర, అక్కడ వచ్చేసి పది ఇంచులు తీసుకున్నాను అనమాట. అలాగే ఉండాలన్నమాట, షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఇది అయిపోయిన తర్వాత ఇలాగ చూస్తున్నారు కదా, అలా క్రాస్గా కట్ చేసేసుకోవాలి అంతే. మీకు కావాల్సింది మూడే మూడు కొలతలు. చెస్ట్ లూజు అంటే చంక కింద లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము దగ్గర లూజు, ఆ తర్వాత వచ్చేసి హిప్ దగ్గర లూజు. ఆ మూడు లూజులు కరెక్ట్గా పెట్టుకున్నారంటే షేప్ అనేది మీ బాడీ షేప్ ఎలా ఉందో అలా వచ్చేస్తుందండి. ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు కొంచెం పొట్ట అనేది కనిపిస్తుంది అనమాట టైట్గా వేసుకుంటే. నాకు నాకు పొట్ట దగ్గర కొంచెం ఫ్రీగా ఉండాలి, నడుము అదంతా కూడా సన్నగానే ఉంటుంది. కాబట్టి నేను అక్కడ పది ఇంచులు తీసుకున్నానండి. నా సైజుకి పది ఇంచులు అనేది చాలా ఎక్కువగా నాకు పొట్ట ఉండటం వల్ల నేను అక్కడ తీసుకున్నాను అనమాట ఫ్రీగా. అప్పుడు మనకి బాడీ ఎలా ఉందో షేప్ అనేది చెస్ట్ దగ్గర నుంచి నడుము దగ్గర నుంచి హిప్ వరకు మంచి షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకనే మనకి ఎక్కువగా రెడీమేడ్ కుట్టించుకునే కన్నా, అదే కొనుక్కునే కన్నా మనం ఇలా కొలతలు ఇచ్చి కుట్టించుకుంటే మనకి బాడీ షేప్ తగ్గట్టు కరెక్ట్గా వచ్చేస్తుంది, చాలా బాగా ఉంటుంది ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను, వెనకాల నెక్ వచ్చేసి మూడున్నర, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదున్నర. ఓకేనా? మిగతాదంతా కూడా షోల్డర్ కింద వదిలేసాను అనమాట. అర్థమైంది కదండి? ఫుల్ షోల్డర్ ఏడున్నర, చంక డౌన్ ఏడు ఇంచులు, చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర, మనకి నడుము దగ్గర వచ్చేసి ఒక ఎనిమిది ఇంచులు అలా తీసుకోవాలి, ఏడున్నర ఎనిమిది ఇంచులైనా పర్లేదు. హిప్ దగ్గర పది ఇంచులు తీసుకున్నాను. నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులు, neck deep back neck deep వచ్చేసి మూడున్నర, ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఐదున్నర. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువైనా పెట్టుకోవచ్చు. మీరు ఫ్రంట్ నెక్ పెంచే కొద్దీ మీకు నెక్ విడ్త్ అనేది అంటే షోల్డర్ అనేది కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కొంచెం ఇలాగ షేప్ ఇవ్వాలండి కింద, ఓకేనా? సేమ్ ఇదే మెథడ్లో మనకి ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకోవాలి. కానీ మనకి ఇంకొక స్టెప్ అనేది వస్తుంది అనమాట కింద అనేది. అంటే మీరు తీసుకున్న నడుం దగ్గర నుంచి తీసుకోండి హైటు, దాంట్లో సగం పార్ట్ ఫ్రిల్స్ కింద పెట్టేసుకుని మిగతా సగం పార్ట్ క్లాత్ కింద ఉంచేసుకోండి. నేను అలాగే చేశాను అనమాట. అంటే మొత్తానికి నాకు నలభై రెండు ఇంచుల దాకా హైట్ వచ్చిందండి. అంటే షోల్డర్ దగ్గర నుంచి కింద నాకు నలభై రెండు ఇంచులు అయితే వచ్చింది. దాంట్లో నడుం దగ్గర నుంచి మళ్ళీ చెక్ చేసుకున్నాను అనమాట ఎంత పొడుగు వచ్చిందో. ఆ పొడుగులో సగానికి ముప్పై ఇంచులు వచ్చింది పొడుగు, దాంట్లో సగం పదిహేను ఇంచులు నేను ఒక స్టెప్ వదిలేసాను, మిగతాదంతా క్లాత్ కింద వదిలేసాను అనమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ హ్యాండ్స్ కటింగ్ అనేది తర్వాత చేసుకుందాం. త్రీ బై ఫోర్త్ వరకు చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ నాకు ఎలా వచ్చిందంటే కొమ్మల కింద వచ్చింది కదా, అది స్టాండింగ్ పొజిషన్లోనే ఉండాలి. అంటే నాకు పన్నా ఎంత ఉందో అంతే హైట్ వస్తుంది, ఇంకా అంతకుమించి ఎక్కువ హైట్ కూడా రాదు. కావాలంటే కింద ఇంకొక స్టెప్ వేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మనం క్లాత్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఈ ఫ్యాబ్రిక్లో నాకు ఇలా డిజైన్ వచ్చింది కాబట్టి ఎలా పడితే అలా వచ్చింది అనుకోండి డిజైన్, మనం క్లాత్ని కూడా ఎలా పడితే అలా వేయచ్చు. ఇప్పుడు నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నానండి. ఇదంతా కూడా మనకి పన్నా అనేది శారీ పన్నా టైప్లో వచ్చిందనమాట. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసేసాను. ఫోల్డింగ్ అంతా కూడా నా వైపుకు ఉంది, ఓకేనా? ఇప్పుడు కింద స్టెప్కి పదిహేను ఇంచులు తీసేసి అప్పుడు హైట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. అంటే నలభై ఇంచులు అనుకోండి నా హైటు, పదిహేను ఇంచులు తీసేయండి. పదిహేను ఇంచులు తీసేస్తే ఎంత, ఇరవై ఐదా, ఇరవై ఐదు ముప్పై, ఇరవై ఐదు ఇంచులు. ఇరవై ఐదు ఇంచులు అనేది నా హైటు, కింద వచ్చేసి పదిహేను ఇంచులు అనేది స్టెప్ అనమాట. సో అలా ఉంటుంది. సో నేను ఇప్పుడు ఇలా పెట్టేశాను కదా, ఇలా పెట్టిన తర్వాత కరెక్ట్గా పెట్టుకోండి, ఒక ఒక లేయర్ పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే క్యాన్వాస్ ఏవి వాడలేదండి, నెక్ దగ్గర కుట్టేసి తిప్పేసుకున్నాను. సింపుల్గా నేను కుట్టేసుకున్నాను అనమాట. మూడే మూడు కొలతలు మీరు తెలుసుకుంటే సరిపోతుంది ఈ షేప్ రావాలంటే. ఒకటి వచ్చేసి హయ్యర్ చెస్ట్, నడుము లూజు, హిప్ లూజు, అంతే. ఇప్పుడు చూడండి ఇది ఎంత ఉంది మనకి, దీని కింద ఒక స్టెప్ రావాలి కదా, దానికోసం నేను పదిహేను ఇంచుల వరకు ఇలాగా కట్ చేసేసాను. కింద ఆ స్టెప్ వస్తుంది అనమాట, పదిహేను ఇంచుల వరకు స్టెప్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. పదిహేను ఇంచులు అనేది స్టెప్ అనేది తీసేసుకోండి. ఇలాగా చూసారు కదా, నేను ఎలాగైతే స్టెప్ వేస్తున్నానో అలా అనమాట. ఇలా నీట్గా వీడియోలో చూపించినట్టు చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, అలా పెట్టేసుకుని నాకు పదిహేను ఇంచులు వచ్చింది. ఆ పదిహేను ఇంచులు అయితే కట్ చేసేస్తున్నాను నేను మొత్తానికి. ఇలాగా ఇలా నీట్గా పొడుగ్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కింద ఫ్రిల్స్ వస్తాయండి, ఓకేనా. ఫ్రిల్స్ అనేది పక్కన మన క్లాత్ మిగిలింది చూసారా, దాంట్లో కూడా ఒక ఒక కొంచెం క్లాత్ ఫ్రిల్స్ కింద పెట్టుకున్నాను. తర్వాత హ్యాండ్స్ కింద కట్ చేసుకున్నాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఏం క్లాత్ అవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది, జారిపోయే క్లాత్ కాదు కాబట్టి. ఇలా నీట్గా నెక్ దగ్గర కూడా అంతే, కొంచెం నెక్ దగ్గర మరీ దగ్గరగా కట్ చేయకండి, కొంచెం దూరంగానే కట్ చేసుకోండి ఇలాగా. లేదంటే మరీ దగ్గరగా కట్ చేస్తే ఇబ్బంది అయిపోతుంది అనమాట కుట్టేటప్పుడు. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. సో నాకు ఇంత క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్లో హ్యాండ్స్ కట్ చేస్తాను. అదేవిధంగా నేను ఒక ఇంకొక స్టెప్ అంటే ఆ స్టెప్లోనే కొంచెం క్లాత్ అనేది యాడ్ చేస్తాను అనమాట. మీరు మూడు మీటర్ల క్లాత్లో కూడా మేబీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చండి, ఎందుకంటే ఫ్రిల్స్ అనేవి దూరంగా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెప్పాను కదా డిజైన్ అనేది కరెక్ట్గా రావాలని, కాబట్టి దాన్ని బట్టి మనం హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. హైట్ వచ్చేసి ఒక పదహారు ఇంచుల వరకు తీసుకున్నానండి, ఖర్చులతో కలిపి పదిహేడు ఇంచులు తీసుకున్నాను. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వరకు. పొడుగు వచ్చేసి నేను చూసుకుంటున్నాను, నేను చెక్ చేసుకుంటున్నానండి. ఇలా కరెక్ట్గా నాలుగు ఫోల్డింగ్లు అయితే పెట్టేసుకోండి ఇలాగా, ఇలా నేను చూపించినట్టు. ఇలా చక్కగా చంక డౌన్ వచ్చేసి మూడు పావు, అలా మూడు పావు కూడా అవసరం లేదు, మూడు ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఇలా పెట్టేసుకోండి, చూస్తున్నారు కదా అలాగా. ఇలా కరెక్ట్గా నీట్గా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, క్రాస్గా కట్ చేసేయండి. సో ఇది కూడా అయిపోయింది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ పార్ట్ ఉంది కదా, దీంట్లో పదిహేను ఇంచులు కట్ చేసుకోండి. ఫ్రిల్స్ పెట్టడానికి కావాలి కదా మనకి, అందుకుని పదిహేను ఇంచుల వరకు అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసుకుని ఈ క్లాత్ ఎగస్ట్రా యాడ్ చేసుకుంటే మనకి ఫ్రిల్స్ అనేవి ఇంకా ఎక్కువ వస్తాయి అన్నమాట, క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉండటానికి. ఇలా నీట్గా ఇలా కట్ చేసేసుకోండి మొత్తం కూడాని. అయిపోయిందండి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా తర్వాత వచ్చేసి స్టిచ్చింగ్ ఎలా చేయాలో క్లియర్గా చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను హ్యాండ్కి అయితే లైనింగ్ వేయట్లేదండి. ఇక్కడ ఎడ్జెస్ దగ్గర అంటే మనకి ఇక్కడ కింద వచ్చేసి ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను ఇలాగ మొత్తం కూడాని. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. చాలా సింపుల్గా క్లోజ్ చేసేసానండి. దాని పక్కనే ఇంకో కుట్టు వేసేసేయండి, సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయింది. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక షర్ట్ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతే, ఈ కార్నర్ కూడా నీట్గా స్టిచ్ చేసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను కింద స్టెప్స్ పెట్టడానికి జాయింట్ పడుతుంది కదా, నేను చెప్పాను కదా జాయింట్ వేసుకోవాలని. కింద స్టెప్కి జాయింట్ పడ్ పడుతుంది కుర్చీలు పెట్టడానికి అనమాట. మొత్తం అంతా కూడా ఒకేసారి కుర్చీలు పెట్టేస్తాను. ఇలా జాయింట్ వేసిన తర్వాత ఇక్కడ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి, ఇలా నేను చూపించినట్టు. ఇలా నీట్గా జాయింట్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలా చక్కగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదేం చేయాలంటే ఇప్పుడు మనం ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాలి, ఇంకో సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని లేదండి. ఎందుకంటే మనం కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను ఇంకో జాయింట్ పడుతుంది, ఇది కూడా జాయింట్ చేసేసుకుంటాను. ఇక్కడ ఈ జాయింట్ కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటాను ఇలాగా చక్కగా. ఆ కొమ్మలు సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఒకటి కిందకి ఒకటి మీదకి వచ్చినాయి అంటే మళ్ళీ విప్పాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా ఉందని చెక్ చేసుకోవాలన్నమాట. ఈక్వల్గా ఉండాలి, లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. లేదు మేము పీకో చేసుకుంటామంటే పీకో అనే చేసుకోవచ్చు. నేనైతే పీకో ఏం చేయట్లేదు, ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట, ఇలా చక్కగా.
అయిపోయింది. నేను ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నానండి వన్ సైడు. కొంచెం సన్నగా కాదు, అలా అని చెప్పేసి మరీ లావుగా కూడా కాదు, నార్మల్గా ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని మొత్తం ఎంత పొడుగు వస్తే అంత పొడుగు తీసేసుకోండి. ఇలా అన్నమాట. నాకైతే దగ్గర దగ్గర బాగానే వచ్చిందండి. అంటే మన గేరా ఎంత ఉందో దానికన్నా డబుల్ కన్నా ఎక్కువ వచ్చిందనమాట. అందుకు నేను ఫ్రిల్స్ ఎక్కువ పెట్టుకున్నాను, అనవసరంగా ఎందుకు వేస్ట్ చేయాలి క్లాత్ అని. సో అలా అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఒక సెవెన్ మీటర్స్ అలా తీసుకుని ఇద్దరు షేర్ చేసుకోవచ్చు. అంటే ఫోర్ ఫోర్ ఎయిట్ ఎక్కువ అవుతుంది కదా, సెవెన్ ఇద్దరు కలిపి సెవెన్ తీసుకుంటే త్రీ అండ్ హాఫ్, ఎందుకంటే వీళ్ళు త్రీ అండ్ హాఫ్ అలా ఇవ్వరు, ఫోర్ మీటర్ లేదంటే త్రీ మీటర్స్ అలా ఇస్తారనమాట. సో అందుకనే మీరు ఏం చేస్తారంటే ఇద్దరు కలిపి తీసుకున్నారనుకోండి చక్కగా ఉంటుంది, తక్కువ క్లాత్లోనే అయిపోవచ్చు. సో ఇదంతా కూడా నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసేయండి మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. దీనికి మనకి టూల్ కూడా ఉంటుందండి, ఒక పాదం కూడా ఉంటుంది. నేను బాగా సన్నగా ఉన్న పాదం తీసుకున్నాను యాక్చువల్గా అయితేని, లావుగా ఉన్న పాదం తీసుకుంటే వస్తుంది అనమాట. నేను ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పాను ఇలా ఫోల్డింగ్ చేయడానికి మన దగ్గర ఉంటుందని చెప్పేసి. నేను బాగా సన్నగా ఉన్న తీసుకున్నానులేండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రిల్స్ చూసారా, ఇలాగ దూరంగా పెట్టాను కదా, మళ్ళీ దగ్గరగా పెట్టాను నేను. ఇలా చక్కగా ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ అదే ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసుకున్నాను నేను. ఈ ఫ్రంట్ పార్ట్ లోతు తీసేసుకుని ఇలాగా ఇలా మొత్తం కూడా కట్ చేసుకుని ఇలాగా ఇప్పుడు వచ్చేసి నేను నెక్ దగ్గర కుట్టేస్తున్నానండి. నెక్ దగ్గర జస్ట్ లైట్గా స్టార్ ఇచ్చాను అంతే. ఇలాగ నేను చూపించినట్టు నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయాను. సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకి లేపండి. ఇలాగ ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలాగ ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ ముందైతే ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. ఇటువైపు కూడా ఇలా నీట్గా కుట్టేసేయండి అంతే. క్లోజ్ చేసేసేయండి.
ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి కార్నర్కి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా సూదిని కిందకి దింపాలి, ఇలా పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇలా చక్కగా ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పక్క నుంచి ఇంకో కుట్టు వేస్తున్నాను, బాగుంటుంది అనమాట లుక్ అనేది. ఇటు సైడ్ కూడా అలాగే ఇలా చక్కగా నీట్గా ఇటువైపు నుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ గమ్ముతో అవసరం లేదు, మామూలుగా జాయిన్ చేసేయండి. ఇక్కడ మనం ఒక స్టెప్ జాయిన్ చేయాలి కదా, అందుకు నాకు పోగులు రాకుండా ఉండటానికి కింద గేరా దగ్గర ఫ్రాక్ గేరా దగ్గర ఫోల్డింగ్ చేసి కుడుతున్నానండి ఇలాగా. ఓకేనా, ఇలా ఫోల్డ్ చేసి కుట్టేశాను. అదేవిధంగా లైనింగ్ క్లాత్ గేరా దగ్గర కూడా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఓకేనా. ఇప్పుడు రెండోది కూడా అంతే, ఇదంతా జాయిన్ చేసుకుని రెండో పార్ట్ కూడా సేమ్ ఇలాగే గేరా దగ్గర ఫోల్డ్ చేసి కుట్టండి. లైనింగ్ క్లాత్ని కూడా అలాగే ఫోల్డ్ చేసి కుట్టేసుకుని నెక్ దగ్గర తిప్పేసుకోండి, సరిపోతుంది అంతే. నెక్ దగ్గర తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా నీట్గా ఇలాగా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా రెండింటిని ఇలాగా జాయిన్ చేసేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ చూసారా ఇలాగనమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఫ్రిల్స్ పెట్టేసుకున్నాం కదా, ఆ స్టెప్ని కింద జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి కింద గేరా ఉంది కదా, దీనికి ఇలా పైనుంచి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను చూపించినట్టు వీడియోలో నాకు కొంచెం క్లాత్ ఎక్కువైపోయింది, అందుకని అక్కడక్కడ మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకుంటున్నాను ఫ్రిల్స్ దగ్గర. ఇలా మొత్తం కూడా చక్కగా నీట్గా ఇలాగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అదే కుట్టుకుంటూ వెళ్ళిపోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే నీట్గా చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. అయినా సరే నాకు కొంచెం క్లాత్ ఎక్కువైంది, సరిపోయిందిలేండి, లాస్ట్కి వచ్చేసరికి సరిపోయింది. అలాగే రెండోది కూడా అంతేనండి, రెండోది కూడా సేమ్ అంతే. చూసారు ఎలా వచ్చిందో. ఇప్పుడు నేను ఇలాగ కొంచెము టాప్ స్టిచ్ వేసేస్తున్నాను అనమాట ఫ్రిల్స్ దగ్గర. టాప్ స్టిచ్ వేసుకుంటే కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టేసేయండి ఇలాగా. ఓకేనా, ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అయిపోయిందండి. ఒక స్టెప్ వచ్చేసింది, పెద్ద స్టెప్. ఓకే, కింద చూపిస్తాను చూడండి, ఇలా వచ్చిందనమాట. రెండోది కూడా అలాగే చేసేసుకుని హ్యా ముందు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోండి, అప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకుంటానికి కుదురుతుంది అనమాట. ఇలా షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోండి, కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉంది కదా, అది కూడా నీట్గా చేసేసుకుని హ్యాండ్స్ని జాయిన్ చేసేయడమే. హ్యాండ్స్ లోతు ఆల్రెడీ తీసేసాను, కుట్టేటప్పుడైనా తీసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మిడిల్లో పెట్టేసుకోండి, మధ్యలో మన వైపుకు ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకోండి, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా ఇటు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా చక్కగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇంకో రెండోది కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో చిన్న టక్ పెట్టేసుకోండి. ఇలాగా ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఇలా మొత్తం కూడాని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటిని అన్నింటినీ కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఐదు ఇంచులు, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు పావు ఇంచులు. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. మళ్ళీ మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నా దాని ప్రకారమే ఎగస్ట్రా రెండు ఇంచులు తీసుకున్నాం కదా ఖర్చుల కోసం, ఆ రెండు ఇంచులు వదిలేసుకుని మీరు ఇలా స్ట్రేట్గా వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రిల్స్ వచ్చినాయి చూస్తారా? నేను దేనికి దానికి సపరేట్ చేస్తున్నాను. మన లాంగ్ ఫ్రాక్ ఎలాగైతే కుడతామో అలాగా, లేదంటే మాత్రం మీకు ఏమవుతుందంటే అణిగిపోయినట్టు ఉంటుంది అనమాట, దేని దానికి సపరేట్గా అవ్వదు. సో ఇక్కడ మాత్రం మీ ఈ స్టెప్ అనేది ఫాలో అవ్వండి.
ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకోటి వచ్చేసి అంతే. సో ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో మీరు చూసారు కదా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.